ఇక ఇంకొక ముచ్చట చెప్పాలి. ఇరవై ఏళ్ల క్రితం భూములు మాయే అని చెప్పేసి టీడీపీ ఎమ్మెల్యేలు వీకెండ్స్ వస్తే చాలు హైదరాబాద్లో వాలిపోతా ఉన్నారట. ఆ ఇరవై ఏళ్ల క్రితం భూములు మాయే అని చెప్పేసి కబ్జాలు పెడతా ఉన్నారట. దందాలు, వ్యాపారాలు, ఎంటర్టైన్మెంట్లు, విందులు, విలాసాలు మొత్తం హైదరాబాద్ మహానగర వేదికగానే జరుగుతా ఉన్నాయట, తెలంగాణ వేదికగానే జరుగుతా ఉన్నాయట. మరి ఎందుకు పదేళ్ల పాటు ఇటువైపు మర్రి చూడలేరు? ఈ పదేళ్లు దాటంగానే అక్కడ టీడీపీ అధికారంలోకి రాగానే, ఇక్కడ కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఎందుకు హైదరాబాద్ మీద వాలిపోతా ఉన్నారు? ఎందుకు తెలంగాణ రాష్ట్రం మీద వాలిపోతా ఉన్నారు? kcr ఉన్న పదేళ్లు chandrababu నాయుడు మాట తీరు చూడండి మీరు. kcr ఉన్న పదేళ్ళు అసలు తెలంగాణ పేరెత్తడానికి కూడా భయపడ్డరు. ఇలా తెలంగాణ రాష్ట్రం మీద కన్నేసి తెలంగాణ ఆస్తిని, సంపదను, తెలంగాణలో కబ్జాలను, తెలంగాణలో వ్యాపారులను వ్యాపారాలను విస్తరించుకోవాలని చూస్తా ఉన్నది కాది tdp party. రైట్, మొత్తం మీద టీడీపీ ఎమ్మెల్యేలు ఆంధ్రాలో ఐదు రోజులుంటే, ఆంధ్రాలో మూడు రోజులుంటే తెలంగాణలో మూడు రోజులు ఉంటుర్రట. శుక్ర, శని, ఆదివారాలు మొత్తం హైదరాబాద్ మహానగరంలోనే గడుపుతుండ్రట. ఈ మూడు రోజులల్లా వాళ్ళ దందాలు, వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ సెటిల్మెంట్లు, వాళ్ళ బిజినెస్లు, వాళ్ళ సైడ్ బిజినెస్లు అన్ని సెటిల్ చేసుకుంటా ఉన్నారట. భూములు కూడా కబ్జా పెడతా ఉన్నారట. ఇరవై ఏళ్ళ కిందటి భూములను కూడా మాయే అని చెప్పేసి కబ్జాలు పెడతా ఉన్నారట. ఇక మరి రేవంత్ రెడ్డి సార్ ఏం చేస్తాడు? ఇంతగానం చేస్తా ఉంటే, టీడీపీ ఎమ్మెల్యేలు గిన్ని ఆగడాలకు పాల్పడతా ఉంటే రేవంత్ రెడ్డి సార్ ఏం చేస్తుండ్రని మీకు డౌట్ రావచ్చు. ఆయన గారు గురువేనా, ఈయన గారు శిష్యు, ఈయన గారు శిష్యుడేనా? అడ్డుకుంటారా ఇంకెక్కడన్నా? ఇక్కడ ఏదైనా ఇక్కడ ఏదైనా టీడీపీ ఎమ్మెల్యేలకు సంబంధించిన ఏదైనా కార్యక్రమాలు జరిగితే తెలంగాణ పోలీసులు చూసి చూడనట్టు ఊకోవాలి, అసలు దాన్ని ఇష్యూ చేయొద్దు అని చెప్పేసి రేవంత్ రెడ్డి నుంచి తీవ్రమైన ఆదేశాలు జారీ చేయబడ్డాయట తెలంగాణ పోలీసులకు. అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అయింది, పోలీసు వ్యవస్థ ఫెయిల్ అయింది అని చెప్పేసి మాట్లాడితే జాలిపడ్డరు జాలిపడ్డరు కాబట్టి అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అయింది, ఆ పోలీసులు ఫెయిల్ అయినారు, పోలీసు వ్యవస్థ ఫెయిల్ అయిందని మీరు చెప్తుండ్రు. kcr మీద, harish rao మీద, ktr మీద, కవిత మీద రేవంత్ రెడ్డి జాలి పడ్డారు కాబట్టి ఆ పార్టీ నాయకత్వం కొనసాగుతున్నది. లేకపోతే మీ అందరినీ కొట్టపోయి జైలు ఎత్తే అసలు మీ పార్టీకి దిక్కు దివానా లేకుండా పోతున్నాయి అని చెప్పేసి అద్దంకి దయాకర్ మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడన్నా ఇక్కడ మీరు మాట్లాడిన దానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ మాట్లాడిన దానికి ఏమైనా పొంతనున్నదా? ఆయన గారేమో నేను కక్ష సాధింపు రాజ్య కక్ష సాధింపు కోసమే అధికారంలోకి వచ్చినా, నేను పగ సాధించడం కోసమే అధికారంలోకి వచ్చినా, జనాలకు సేవ చేసేందుకు రాలేదని చెప్పేసి ముఖ్యమంత్రి మాట్లాడతారు. మరి ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ అన్నకి ఏమైంది, ఏం కథ ఈ మధ్య కాలంలో తెలియదు, ఎట్లా మాట్లాడుతారో అర్థమైతలేదు, ఏం మాట్లాడుతారో అర్థమైతలేదు. మొత్తం మీద రేవంత్ రెడ్డికి ఫుల్ సపోర్ట్ చేసుకుంటా వస్తా ఉన్నారు. మరి సపోర్ట్ చేయకపోతే ఏమైనా ఏస్తారనుకుంటుర్రా, ఏమనుకుంటుర్రా, మిగతా నాయకులను ఇరికించినట్టు నన్ను కూడా ఇరికిస్తారని అనుకుంటుర్రా తెలియదు. కానీ అద్దంకి దయాకర్ సార్ అయితే ఘోరంగా మాట్లాడుతూ ఉన్నాడు.
రైట్, మొత్తం మీద జాలి పడితే, జాలి లేకుండా వ్యవహరిస్తే మాత్రం అందరూ జైలుకు పోయేటోళ్ళట. ఏడ జాలి దయా కరుణ కనబడుతుందా? రేవంత్ రెడ్డి సార్ మాటలల్లో కనబడుతుందా? రేవంత్ రెడ్డి సార్ చేతలల్లో కనబడుతుందా? ఏమనంటే కాళేశ్వరం కమిషన్ అంటారు, ఏమనంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంటారు, ఏమనంటే ఫార్ములా ఈ కార్ రేస్ అంటారు. ఇవన్నీ అంశాలు ఇవన్నీ అంశాలు పెట్టుకొని కమిషన్ల పేరుతోటి, విచారణల పేరుతోటి సిబిఐ ఎంక్వైరీలు అని చెప్పేసి అవి ఇవి లట్టు పొట్టాన్ని ముంగటేసుకొని తిరగబడుతుంది. ఇంకా మీరెక్కడ చూపెట్టినట్టు అయింది సారు? మీరేనా జాలి చూపెట్టేటోళ్ళు? మీరేనా దయ చూపెట్టేటోళ్ళు? ఇయ్యాల సరైన ఆధారాలు అంటే మీరు ని నిరాధారమైన ఆరోపణలు చేసిర్రు కాబట్టి, ఆధారాలు లేవు కాబట్టి అవట్ల కొనసాగకుండా వస్తానే ఉన్నారు. ఇబ్బందులు పెట్టాలని చూసినా కొనసాగకుండా వస్తానే ఉన్నారు. నిరాధారమైన ఆరోపణలు కదా. ఆధారాలు లేని ఆరోపణలు చేస్తే ఏడికేలి జైల్లోకి పంపుడవుతుంది, ఏడికేలి అది పంపుడవుతుంది. బట్టగాల్సి మీ దేశ కార్యక్రమాలే కదా మన అన్నీ. ఇది ఒకసారి గుర్తుపెట్టుకోవాలి అద్దంకి దయాకర్ సార్. అయితే ఈ ముచ్చట ఇట్లుండగా ఆంధ్ర నుంచి ఎక్కువ మంది ఇక్కడ వాలిపోతా ఉన్నారట. కబ్జాలు, దందాలు, సెటిల్మెంట్లు, విందులు, వినోదాలు, విన్యాసాలు ఇవే ఇక. మరి రేవంత్ రెడ్డి సార్ ఎందుకు అడ్డుకుంటలేరంటే గురుదక్షిణ. గురుదక్షిణగా ఏది త్యాగం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాడు రేవంత్ రెడ్డి chandrababu నాయుడు కోసం అనే అంశాలైతే తెర మీదకి వస్తా ఉన్నాయి. గురుదక్షిణ, గురుదక్షిణ, గురుదక్షిణ. అంతెందుకొల్లా ఈ మధ్య కాలంలో ఒక మర్డర్ జరిగింది. ఆ మర్డర్లో టీడీపీ ఎమ్మెల్యే మనవడు ఉన్నాడు. ఆ మనవన్ని తెలంగాణ పోలీసులు చాకచక్యంగా తప్పించిరనే అంశాలు కూడా తెర మీదకి వస్తా ఉన్నాయి. ఇది ఫర్ ఎగ్జాంపుల్. రైట్, మొత్తం మీద టీడీపీ ఎమ్మెల్యేలు హైదరాబాద్లో మకామేసిరు, హైదరాబాద్లో తిష్టేసిర్రు. ఒకవైపు chandrababu నాయుడు ఏమో తెలంగాణ రాష్ట్ర నీళ్ళని దోసుకొని పోదామని చూస్తుండు, తెలంగాణ నుంచి సినీ ఇండస్ట్రీని దోసుకొని పోదామని చూస్తాడు, మత్స్యశాఖను తీసుకుపోదామని చూస్తాడు, IT పరిశ్రమలలో పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో అవి లాక్కొని పోదామని చూస్తాండ్రు. ఇక ఎమ్మెల్యేలు ఇరవై ఏళ్ళ కిందటనట వీళ్ళు సంపాదించి పెట్టిరట, ఆ భూములు ఇప్పుడు కబ్జా పెట్టడానికి ముందటడిగేస్తారట. ఏమన్నా మరి ఇబ్బంది అయిందనగానే chandrababu నాయుడుకు ఫోన్ కొట్టాలి, chandrababu నాయుడు చెప్పంగానే సద్దు మనకు కావాలి, అయిపోయి ఇంతే. మొత్తం మీద ఆంధ్ర పెత్తనం రోజు రోజుకు తెలంగాణ మీద పెరిగిపోతా ఉన్నది. ఆంధ్ర ఆంధ్ర పెత్తనం పెరిగిపోతా ఉన్నది, పచ్చ మీడియా పెత్తనం పెరిగిపోతా ఉన్నది. తెలంగాణ ప్రజలారా అప్రమత్తం కావాలి, లేకపోతే మన నోటికాడి బుక్కను గుంజుకొని పోయి మళ్ళీ తెలంగాణ, ఇప్పుడు తెలంగాణ మేధావులంతా ఇలా మాట్లాడుతారు. మేధావులని నేను ఇది ఇండైరెక్ట్గా అంటున్నా, తెలంగాణ మేధావులంతా ఇలా మాట్లాడతారు, జై తెలంగాణ అనద్దు అని చెప్పేసి మాట్లాడతారు. ఆల్రెడీ తెలంగాణ వచ్చింది నినాదం ఎందుకు అని చెప్పేసి మాట్లాడతారు. ఏబిఎన్ రాధాకృష్ణ రాసుకొస్తాడు, తెలంగాణ ఆంధ్ర నినాదం ఇప్పుడిప్పుడే మర్చిపోయినరు, ప్రజలు సంతోషంగా ఉన్నారు అని చెప్పేసి రాసుకొని వచ్చిండ్రు. ఎన్నడన్నా మర్చిపోయేదైనా జై తెలంగాణ నినాదం? మరు మనం వాళ్ళు మర్చిపోతారు, తెలంగాణ అంటే పాయిరం లేనోళ్ళు మర్చిపోతారు. ఇలా మొత్తం మీద ఈ పరిస్థితి చూడొచ్చు. ఆంధ్ర వల్ల పెత్తనం పెరిగిపోతా ఉన్నది. టీడీపీ ఎమ్మెల్యేలు ఇక్కడ వాలిపోతా ఉన్నారు, కబ్జాలు పెడతా ఉన్నారు, రాజకీయాలు నడిపిస్తా ఉన్నారు. దానికి బాబు గారి శిష్యుడైన revanth reddy sir full support చేస్తున్నారనే అంశాలు అయితే తెర మీద వినబడతా ఉన్నాయి. కరకట్టదాకా కట్టుబట్టలతో ఎవరినైతే ఉరికిచ్చినావో వాళ్ళు ఎలా మళ్ళీ తెలంగాణ మీద పెత్తనం చేయాలని చూస్తా ఉన్నారు. తెలంగాణ ప్రజలారా అప్రమత్తంగా కావాలి. రైట్, ఈ వార్త ఈడ కనబడతా ఉన్నది.